గజ్జలు రెండు దేవుడి కాడ పెట్టింటే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇంకా ఈ రోజు వచ్చేసి హోలీ అనమాట, అంటే శుక్రవారము. ఇంకా ఈ రోజు వచ్చేసి ఏమంటే ఇంట్లో దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా హర్షి పాప కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా మేము వచ్చేసి ఇంకా మీకు ఆల్రెడీ తెలిసిందే కదా, చౌడేశ్వరమ్మ గుడికి అయితే నిమ్మకాయలు పూజ చేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. టైం అయితే అవుతుంది, టెన్ థర్టీ అవుతుంది అనమాట టైము. త్వరగా వెళ్ళేసి అట్లా ఒక బ్యాగ్ అయితే జిప్పు వేయాలన్నమాట. బ్యాగ్ ఎత్తురమ్మా. ఆ బ్యాగ్ అయితే జిప్పు వేపి వేపించుకొని సూపర్ మార్కెట్కి వెళ్ళి కొన్ని స్నాక్స్ కావాలనింది హర్షి పాప. ఎందుకంటే కదిర్లో హర్షి పాప క్లాసికల్ డ్యాన్స్ ఫస్ట్ ప్రోగ్రామ్ అయితే ఉందన్నమాట ఈరోజు. నిన్న వచ్చేసి గజ్జ పూజ చేపించినాము గురువారం రోజు ఈవినింగ్. దీనికన్నా ముందు వ్లాగ్ అదే అనమాట. ఇంకెవరైనా చూడకపోతే కూడా వెళ్ళి చూడండి. ఆ తర్వాత ఆ గజ్జ పూజ అయిపోయిన తర్వాత ఇంకా అంటే ఈరోజు హోలీ రోజు వచ్చేసి హర్షి పాపకి కదిర్ అంటే ఈ మార్చు పదహారు పదిహేడో ఎన్నో తేదీ పెద్దగా డేట్ ఐడియా లేదు, తేరు అనమాట. చాలా బాగా జరుగుతుంది అనమాట తేరు అనేది. కొన్ని వేల లక్షల మంది జనాలు అయితే కూడతారనమాట అక్కడ. ఇంకా తొమ్మిది రోజులు వచ్చేసి ఉత్స ఉత్సవాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అందుకోసం అనేసి ఇంకా ఆ రోజు ఏమంటే ఇంకా ఈ రోజు ఏమంటే ఈవినింగ్ వచ్చేసి హర్షి పాపకి క్లాసికల్ డాన్స్ అయితే ఉందన్నమాట. అంటే ఫస్ట్ టైం స్టేజ్ పైన పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఇంకా అవన్నీ మేము ఎట్లా వెళ్తాము అవన్నీ కూడా ఈ ఈ వ్లాగ్లోనే నేను పెడతానమాట. మీకు గన వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే please like and share, subscribe my channel. చూస్తున్నారు కదా, ఈ బ్యాగ్ వచ్చేసి జిప్ అయితే వేపించుకోవాలన్నమాట. ఆ తర్వాత సూపర్ మార్కెట్లో అట్లా స్నాక్స్ కొన్ని స్నాక్స్ అయితే తీసుకొనేసి త్వరగా గుడికి వెళ్ళి నేను ఫస్ట్ దీపాలు అయితే పెట్టుకుంటాను. మేడం అయితే మెసేజ్ చేస్తాను అనేది ఎన్ని గంటలకు బయలుదేరాలనేసి. ఇంకా కాబట్టి ఓన్ అంటే వెహికల్ ఒకటి మాట్లాడుకొని వెళ్ళిపోదాం అనేసి మేడం అనేది అనమాట. మేము కూడా ఓకే అనేసినాము. ఇంకా హర్షి పాప కూడా క్లాసికల్ డ్యాన్స్కి ఇంకా ఫస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చేస్తుంది. దానికి మెమరీగా ఉండాలనేసి ఈ వ్లాగ్ అయితే చేసుకుంటున్నాను. మీరు ఎవరన్నా కన్నా చూడకుండా ఉంటే తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూ చూపి చూడండి. అన్నట్టు చాలా మంది లైక్ ఇవ్వకుండానే చూస్తున్నారండి, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇవే అనమాట హర్షి పాపకి గజ్జ పూజ చేయించి గజ్జలు అయితే ఇచ్చిందనమాట మేడము. ఇంకా ఇవే గజ్జలు నేను కొద్దిసేపు వేసుకొని డ్యాన్స్ చేసింది. ఆ తర్వాత ఇంకా ఇవే గజ్జలతోనే ఈ రోజు ఈవినింగ్ వచ్చేసి పర్ఫార్మెన్స్ అయితే ఉందన్నమాట గజ్జ పూజది, ఇంకా సారీ క్లాసికల్ డ్యాన్స్ది. ఇంకా త్వర త్వరగా మనమైతే వెళ్ళిపోయి ఇంకా దాని గురించి కావాల్సినవన్నీ చూద్దాం. రైస్ అయితే చేసినాను, ఇంకా వచ్చిన వెంటనే లెమన్ రైస్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి ఈ వ్లాగ్ ఎట్లా ఉంటుందని. మీకు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe my channel. Thank for watching. Take care, bye. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, చౌడేశ్వరమ్మ గుడికి అయితే వచ్చేసినామండి. ఇంకా ఇక్కడ ఏమంటే అది రెండో వారం అనమాట. రెండో వారం కాబట్టి రెండు నిమ్మ పండ్లు ఇలా అయితే కట్ చేసి అక్కడే ఇక్కడ చూస్తున్నారు కదా వాళ్ళు పిండుతున్నారు. అలా నిమ్మ నిమ్మపండు జ్యూస్ అనేది అక్కడే పిండేసుకొని ఆ తర్వాత నిమ్మపండు కూడా అక్కడే మనం ఒకసారి ప్రెస్ చేసి చూడాలి. లేదనేది ఉంటే కన్నా ఒక్కొక్కసారి ఏమంటే నిమ్మపండు అనేది ముక్కపోయినా విరిగిపోయినా కూడా దీపం పెట్టకూడదు అనమాట.
అందుకనే ఒకసారి బాగా నీట్గా పిండేసుకొని రివర్స్ చేసి నేను ఆల్రెడీ తట్లో అయితే పెట్టుకుంటాను. రివర్స్ చేసి దీపం పెడతాం కదా, అప్పుడు రివర్స్ చేసేటప్పుడు ఏమంటే కొంచెం గట్టిగా ఉన్న కాయ ఏమంటే చి ఇరిగిపోతుంది అనమాట కొనాన. అలా విరిగినా దీపం పెట్టకూడదు. ఇంకా ప్లేట్స్ అంటారా, ప్లేట్స్ వచ్చేసి బోల్డ్ అని ఉంటాయి అనమాట గుడిలోనే. ఇంకా మనము అంటే మనము నిమ్మ పండ్లు అంటే నేను ఎన్ని దీపాలు కావాలో అంత సైజ్ దీప నిమ్మ ప్లేట్ ఎత్తుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను అంటే రెండు నిమ్మకాయలు కాబట్టి రెండు రెండు నాలుగు అనమాట, నాలుగు దీపాంతలు అయితే వస్తాయి కాబట్టి ఈ ప్లేట్ అయితే తీసుకొని దానికి పసుపు కుంకుమ అయితే పూసి ఆ తర్వాత ఇక్కడ బియ్యం పిండి ఉంది కదా, బియ్యం పిండితో ముగ్గు అయితే వేసుకుంటాము. ఆ తర్వాత డెకరేషన్గా ఫ్లవర్స్ అవన్నీ కూడా మనము వేసుకుంటాం అనమాట. చాలా బాగుంటుంది అనమాట ఇలా ఫ్రైడే ఫ్రైడే గుడికి వెళ్ళి ఇలా చేసుకుంటే గన. ఏమంటే ఒక ఎందుకు నిలిపినానో ఏమో నాకు ఇప్పటికి కూడా నాకు ఐడియా లేదనమాట. వన్ ఇయర్ అనేది స్టాప్ చేసేసినాను. ఇప్పుడు గుడికి వెళ్తూ ఉన్నాను కాబట్టి పర్వాలేదండి, నాకు కూడా పార్లర్లో వ్యాపార వ్యాపారం అనేది పర్వాలేదు బాగా జరుగుతుందనమాట. అంటే ఇంతకుముందు అంత డల్ అయితే లేదు, పర్వాలేదు, డైలీ అయితే వస్తూ ఉన్నారు. ఇంకా నాకు వేరే ఏమంటే నా పార్లర్ గురించి ఏమంటే పక్కన బార్ షాప్ ఉంది కాబట్టి కొంచెం తక్కువే అనమాట. మామూలుగా అందరూ అనుకుంటారు అంటే బ్యూటీషియన్ అంటే బాగా సంపాదిస్తుంది అనేసి. సంపాద అంటే ఇంతకు ముందు నేను వేరే చోటు ఉన్నప్పుడైతే పర్వాలేదు బాగా అయ్యేదనమాట. Daily thousand thousand five hundred అట్లంతా జరి అయ్యేదనమాట. ఎంత లేదు తక్కువ అన్నా కూడా three hundred four hundred five hundred అంటే సంసారానికి అయ్యే ఖర్చుకు సంపాదించుకునేదాన్ని. ఇంక ఇక్కడ బార్ షాప్ ఉండడం ఏమంటే దట్టు ఎవరికి తెలియదు అనమాట. పక్కన అంతా అంటే అంత పక్కన బార్ షాప్ ఉండడం వల్ల లేడీస్ ఏమంటే సర్రని వెళ్ళిపోతారు, అంటే తిరిగి పైకి ఇచ్చుకుంటారు అనమాట. అందుకనేసి వ్యాపారం అంటే తక్కువే. ఏమంటే మేకప్స్కి అట్లా వెళ్తూ ఉంటున్నా, దానివల్ల బెనిఫిట్ అంతే నాకు. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా ఫ్లవర్స్ అన్నీ వేసుకొని దీపాలు పెట్టుకొని ఇంకా అమ్మవారి దగ్గర ఉన్న దీపాలు అంటే నిమ్మపండు అనేది తీసుకొని ఇంకా గల్లాపెట్టలో వేసుకున్నామంటే కనుక నాకు చాలా బాగా జరుగుతుంది అనమాట. ఇంట్లో కూడా అంతే, అంత కళ అంటే అంత నలగడ అనేది ఉండదు అనమాట. అంటే నలగడ మీన్స్ అంటే ఆ వైఫ్ అండ్ హస్బెండ్ అరుచుకుంటూ ఉండడం, లేదంటే డబ్బు సమస్య కానీ అయ్యో ఇది ఈరోజు ఇది లేదే అనే సమస్య అనేది ఉండదన్నమాట నాకు. అదే చెప్తున్నాను కదా, అసలు ఎందుకు నేను వన్ ఇయర్ నుంచి చేయలేదు కూడా నాకు ఆ క్వశ్చన్కి ఆన్సరే లేదనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, నిమ్మపండు అనేది ఇలా రివర్స్ చేసి దానికి పసుపు కుంకుమ పెట్టుకొని ఇంకా ఇక్కడ బుడ్డొత్తులు అనమాట. ఈ బుడ్డొత్తులు కూడా నేను మీషోలో అయితే తీసుకున్నాను. One nine hundred nine nine రూపీస్కేమో eight rupees అనుకుంటా. బోల్డ్ అని ఒత్తులు వచ్చినాయి అనమాట. ఇది వచ్చేసి నేను మాఘమాసంలో తీసుకున్నాను. ఇంకా స్టిల్ ఇప్పటికీ ఇంకా హాఫ్ ప్యాకెట్ ఉందన్నమాట నా దగ్గర. బుడ్డొత్తులు చాలా స్ట్రాంగ్గా కూడా వచ్చినాయి. ఇలా రెండు రెండు ఒత్తులు అయితే వేసి దీపాలు అయితే రెడీ రెడీగా అయితే చేసుకున్నాను. చేసుకొని ఇంకా అయితే ఇంకా మనము అగ్గిపి అగ్గిపుట్టి అగ్గిపెట్టితో మనము వెలిగించలేం కాబట్టి, అంటే వెలిగించకూడదు కాబట్టి ఇలా కడ్డీలతో నేనైతే దీపం అనేది పెట్టుకుంటాను. అలాగనే ఒక పక్కన ప్లేట్లోనే నేను ఒక టెంకాయ, రెండు కడ్డీలు, పువ్వులు, నిమ్మపండు అంటే అమ్మవారి దగ్గర పెట్టుకొని ఎత్తుకురావడానికి నిమ్మ పండ్లు ఇవన్నీ కూడా పక్కన ప్లేట్లో అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా అక్కడ ఏమంటే కరెక్ట్గా నేను మ్యాచ్ బాక్స్ అనేది మర్చిపోయినాను అనమాట. మ్యాచ్ బాక్స్ మర్చిపోయేది కాదండి, ఉన్నాయి కానీ ఒకటికి రెండు ఉన్నాయి కానీ ఈ ఆయిల్ వల్ల ఏమైపోతాయంటే అగ్గిపెట్టెలు అనేది అస్సలు పనికి రాకుండా అయిపోతున్నాయి అనమాట. మొన్న సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు టెన్ రూపీస్ది ఒకటి తీసుకొచ్చుకున్నాను. అది స్టిల్ ఎంత బాగుందో నిజంగా. అంటే అది నాలుగు వైపులా గీయడానికి అయితే ఉంటుంది, అది మర్చిపోయినాను అనమాట నేను. ఇంకా పక్కన ఆమె దగ్గర నేను ఇప్పించుకొని ఇంకా దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నాను. ఇంకా చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు అనమాట చౌడేశ్వరి అమ్మవారు. లేడీస్ అయితే ఎంతమంది వస్తారంటో నిజంగా ఒక నైన్ నుంచి ఒక నైన్ టెన్ వరకు తక్కువే అనమాట లేడీస్. ఎందుకంటే ఇంట్లో ఫుడ్ అవన్నీ చేసి పెట్టి రావాలి కాబట్టి తక్కువే మంది ఉంటారు. ఇంకా టెన్ నుంచి వన్ వరకు కూడా ఫుల్గా ఉంటారనమాట గుడిలో. నేనైతే టెన్ నుంచి వస్తానన్నమాట, ఎందుకంటే ఇంట్లో అంతా చేసి పెట్టి ఆ తర్వాత హర్షిపంలో ఇంకా అంతా పంపించేసి ఆ రోజు వేరే ఫ్రైడే నేను కలశం పెట్టుకుంటాను కాబట్టి. ఇంక ఇక్కడ వచ్చేసి టెంకాయ కొట్టించుకోవడానికి అనేసి ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసినాను. దీపాలు అయితే పెట్టేసుకున్నాను, నాలుగు దీపాలే కదా. ఇంక ఇది వచ్చేసి కదిర్లో అనమాట. చెప్పాను కదా హర్షి పాప కదిర్లో ఉత్సవాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా దానికోసం అనేసి ఫస్ట్ టైం టేస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది నే అనేసి. ఇంకా చూస్తున్నారు కదా జనాలు ఎంతమంది ఉన్నారో నిజంగా. ఇప్పుడు కొంచెం తక్కువే అనమాట. ఇంకా నైట్ అది కాకుండా ఆ రోజు కదిరి పున్నమి కాబట్టి ఇంకా అంటే ఇల్లు దేవుళ్ళు ఉంటారు కదా, మాకు కూడా ఓప్లేస్ స్వామి అనమాట. అంటే ఓప్లేస్ స్వామి, గురప్ప స్వామి, నరసింహస్వామి వీళ్ళందరిది ఒకే రూపమే అనేసి అంటారు. అంటే మా దేవునికైతే గురు ఓప గురప్ప స్వామికి ఓప్లేస్ స్వామికి వచ్చేసి రూపం అనేది ఉండదన్నమాట. అంటే నరసింహస్వామి లాగా వెంకటరామ స్వామి లాగా ఆయన రాతిలో శిల అయి ఉన్నారనమాట. ఈసారి ఎప్పుడైనా నేను మా ఇంటి దేవుని దగ్గరికి వెళ్ళి పిలుచు వెళ్ళినప్పుడు చూపిస్తాను, ఒకసారి వ్లాగ్ కూడా పెట్టున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి జెంట్స్ అనమాట మేకప్ అయితే, అంటే ఒకరు ఫౌండేషన్ వేసి పౌడర్ వేసేసి ఒకరు వచ్చేసి ఐ మేకప్ అయితే చేసేసినారు. ఇంకా మేడం వచ్చేసి జ్యువెలరీ అండ్ హెయిర్ స్టైల్ అయితే వేసేసింది. ఇంకా ఏమంటే త్వర త్వరగా చేసింది. హర్షి పాప చాలా క్యూట్గా ఉంది కదా. నేనైతే నిజంగా ఫేస్ ఫేస్ కట్ అనేది చేంజ్ అయిపోయింది అనమాట ఈ క్లాసికల్ డ్యాన్స్ మేకప్ వల్ల. అంటే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే కదా ఖచ్చితంగా హర్షి పాప అసలు గుర్తుపట్టారనమాట. మా ఆడబిడ్డకి మా ఆయనకి ఫొటోస్ వీడియోస్ పెడితే అసలు గుర్తే పట్టలేకున్నాము అనేసి అన్నారనమాట. బట్ కాకపోతే చాలా బాగున్నారు. ఇంకా ఈ అమ్మాయి మిడిల్లో ఉన్న అమ్మాయి వచ్చేసి హర్షి పాప లెఫ్ట్ సైడ్లో ఉన్న అమ్మాయి వచ్చేసి క్లాస్మేట్ అనమాట. ఇంకా వీళ్ళంతా కూడా పెద్ద పెద్ద వాళ్ళు, అంటే వీళ్ళంతా కూడా సీనియర్స్ అనమాట హర్షి కన్నా కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఇంకా దేవునికి అయితే అంటే లోపల లోపలే గుడి లోపలే ఇంకా ఫ్లవర్స్ అవన్నీ, అంటే అప్పటికే సెవెన్ థర్టీ ఎయిట్ ఏమో అవుతుంది. ఇంకా దేవునికి వచ్చేసి నైవేద్యం పెట్టాలి కదా, ఆ పువ్వులు అవన్నీ అంటే దేవుని ప్రసాదము పువ్వులు అవన్నీ కూడా ఎత్తుకొని వెళ్తున్నారు మేల మేళాలతో. ఇంకా అక్కడ నేను వచ్చేసి they songs ఉన్నాయనేసి పెట్టలేదన్నమాట. జనాలు చూస్తున్నారా, అబ్బా ఇసుక వేస్తే రాలేదండి ఈ రోజు కాదు, ఇంకా కదిరి తేరు ఫేమస్ అనమాట. ఆ కదిరి తేరు రోజు అయితే కన్నా నిజంగా ఎంతమంది ఉంటారంటో నేనైతే చూడలేదనమాట. స్టిల్ నాకు మ్యారేజ్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది అంతేగాని అసలు నేను ఇంతవరకు కదిరి తేరే చూడలేదనమాట. ఇప్పుడంటే మ్యారేజ్ అయ్యి కదిరిలో ఉన్నారు. కాకపోతే కదిరి కుటాగల్లో వచ్చేసి కూడా మా అమ్మ వాళ్ళ అంటే మా నాన్న వాళ్ళ అక్క కూతురు ఉందన్నమాట. వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చిన్నగా ఉన్నప్పుడు పిలిచేవాళ్ళు, కానీ మేము వెళ్ళేవాళ్ళం కాదు. నాకేం కదిరి ఏం కొత్త ఏం కాదు, బోల్డ్ అని అంటే పెళ్లి కాకముందు కూడా చిన్న ఏజ్లో కూడా కదిరికి బోల్డ్ అని సార్ వచ్చినాను. కానీ అంటే నరసింహస్వామి గుడికి అంటే నా పెళ్ళి అయినాకలేండి. ఎందుకంటే హర్షి పాపకి నైన్ మంత్స్ బేబీ అప్పుడు పుట్టినింటి వేలు కూడా నేను కదిరిలోనే తీపిచ్చున్నాను. ఇంక ఎందుకంటే మగబిడ్డ అయితే కన్నా అహోబిలం కూడా తీసుకొని పిలుచుకొని వెళ్ళాలనుకున్నాను. కాకపోతే ఆ రోజు ఏమంటే ఇంకా పాప కాబట్టి జస్ట్ ఊరికే కదిరిలో అయితే చేపించేసినాం అనమాట పుట్టి వెంట్రుకలు. ఇంక ఈ అమ్మాయి చూస్తున్నారా ఎంత క్యూట్గా డ్యాన్స్ వేస్తుందో. ఇంకా ఒక అంటే ఒకరొకరు వేసినాక హర్షి పాప ఏమంటే సింగిల్ డ్యాన్స్ కాదండి. ఎందుకంటే సింగిల్ డ్యాన్స్ ఎందుకు కాదంటే ఫస్ట్ టైం కాబట్టి సింగిల్ డ్యాన్స్ మేడం నేను ఇవ్వను అనేసి అనింది అనమాట. ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు, టెన్షన్ పడతారు, మళ్ళీ మధ్యలో నుంచి దిగి వస్తే బాగోదు కాబట్టి గ్రూప్ సాంగ్స్ ఇస్తానంది. ఈ అమ్మాయి కూడా హర్షి పాప ఫ్రెండ్ అనమాట. అందుకని గ్రూప్ సాంగ్లోనే ఒక రెండు సాంగ్స్లో అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం ఏమైనా చూడాలి, సింగిల్ డ్యాన్స్ ఏమైనా వేస్తే పర్ఫార్మెన్స్ వేస్తే, అంటే సింగిల్ పర్ఫార్మెన్సే మే బాగుంటుంది అనమాట చూడ్డానికి కూడా. ఈ గుంపులో వేసిందంటే గుంపులో గోవింద అన్నట్టు ఉంటుంది. ఇంక ఇక్కడ కూర్చొని ఎంత క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందో హర్షి పాప, ఎంత క్యూట్గా ఉందో నాకైతే నిజంగా. అక్కడ ఏమంటే కూర్చొని ఆ నోసుకుంది కదా రింగ్ అనేది ముక్కు పుడక, దాన్ని నేలతో టచ్ చేసుకుంటా ఉందన్నమాట. పాపం దాని చెవులు అనేది చాలా నొప్పి వచ్చాయండి, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉన్నాయి కదా ఇయర్ రింగ్స్, దానివల్ల నొప్పి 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 అంటానే ఉంది. ఏమంటే ఇంక కొద్దిసేపు అట్లా ఉందామనేసి ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ఉండింది. ఫస్ట్ టైం అనమాట అంత ఇయర్ రింగ్స్ పెట్టింది. ఎప్పుడు కూడా వెండి రింగ్స్ లేదంటే కమ్మలు పెట్టుకునింది. ఇప్పుడు వచ్చేసి గ్రూప్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది హర్షి పాప. అంటే ఇక్కడ అంటే వీళ్ళది వచ్చేసి ఒక సాంగు, దీనికన్నా ముందు ఇంకొక ఇంకో దీనికన్నా వెనకాల ఇంకొక సాంగ్ అనమాట వినాయకుడిది. ఇంకా పెడతాను చూడండి మీరు కూడా, చాలా క్యూట్గా ఉంది డ్యాన్స్ అయితే. అంటే కొంచెం ఈ సాంగ్లోనే కొంచెం కన్ఫ్యూజ్ అయిందనమాట హర్షి పాప. అంటే అంటే మార్పులు జరుగుతారు కదా, అటు సైడ్ ఉన్న వాళ్ళు ఇటు సైడ్, ఇటు సైడ్ ఉన్న వాళ్ళు అటు సైడ్ ఉన్నప్పుడు ఏమంటే ఆ అమ్మాయి కొంచెం అంటే పక్కన ఉన్న అమ్మాయి కొంచెం కన్ఫ్యూజ్ అయింది, ఈ అమ్మాయి కన్ఫ్యూజ్ అయింది. ఎవరైనా ఒక్కరికైనా కొంచెం అంటే గుర్తుగా ఉంటే కన్నా అంటే మెమరీగా అంటే ఏమంటారు ఒక ఆలోచనతో ఈ ఇటు సైడ్ మనం వేయాలంటే ఇటు సైడ్ నుంచి అటు సైడ్, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వస్తాం కాబట్టి ఇంకా అప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయింది అనమాట.
అమ్మా కొద్దిసేపు లేవద్దండి, అది అయిపోయింది.
జగడపు చనవుల జాజరా, సగినల మందపు జాజరా, జగడపు చనవుల జాజరా,
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకో పర్ఫార్మెన్స్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి కొన్ని పిక్స్ తీసుకుందామని పేరెంట్స్ అందరూ కూడా పిల్లలకైతే కొన్ని కొన్ని పిక్స్ అయితే తీస్తూ ఉన్నారు. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నారనమాట ఆడపిల్లలు అయితే నిజంగా. వెంకటరామ స్వామి కూడా ఆడ ఆడపిల్లే అనమాట, అలా వేషం వేసుకొని ఉంది. మేకప్ కానీ సూపర్గా ఉన్నింది అనమాట. ఆ రోజు ఏమంటే రావడం రావడమే హర్ష పాపకి కదిరిలో రావడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. ఇది వచ్చేసి గర్భగుడిలో అనమాట.
ఇంకా ఆ రోజు ఏమంటే ఇంకా చూసారా పిల్లలంతా కూడా డ్యాన్స్ వేస్తున్నారు. అందరూ డ్యాన్స్ అంతా అయిపోయినాక కూడా గుడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చినాను. దర్శనం చేసుకుంటే ఆయన కదిరి నరసింహస్వామి అనమాట, కదిరిలో ఉండేది. ఇంకా దేవుని దర్శనం కూడా చేసుకొని అయితే వచ్చేసినాము. ఇక్కడ పిల్లలు అయితే చక్కగా అలా అలా అంటే వేరే వాళ్ళు డ్రామా వేస్తున్నారు, ఆ సాంగ్కి వీళ్ళు ఇక్కడ ఎగురుతున్నారు అనమాట ఆడపిల్లలు. చాలా క్యూట్గా అనిపించి చిన్న పిక్ అయితే తీసుకున్నాను. అక్కడ పేరెంట్స్ కూడా చూసి చాలా బాగా హ్యాపీ ఎంజాయ్ చేస్తున్నారనమాట పిల్లలు, ఆ పేరెంట్స్ కూడా. ఎందుకంటే చూస్తున్నారా అక్కడ నిలబడుకున్నాను చూసారా, ఇది నేను తీసిన క్లిప్ అయితే కాదనమాట. అంటే ఈ గ్రూప్లో పెడతారు కదా అప్పుడు వచ్చిన వీడియో అనమాట ఇది. చాలా క్యూట్గా అనిపించింది. ఇంకా చూస్తున్నారు కదా పిల్లలందరూ కూడా చాలా చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు. హర్షి పాప లైఫ్లో ఏమంటే అంటే దీని లైఫ్ గురించి ఏదన్నా కానీ మేము పర్సనల్గా తీసుకోవాలంటే అన్నీ కన్ఫ్యూజనే అనమాట. That school అంటే దాని పేరు పెట్టడం కన్ఫ్యూజ్. అంటే మేము గుడికి వెళ్ళేంతవరకు కూడా మాకు ఆ పేరు అనేది మాకు అంత ఐడియా లేదనమాట. అసలు ఆలోచించుకునేదే లేదు మేము. అంటే అంత అంత ఇదిగా దానికి పని జరగలేదు అనమాట. అన్ని కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అనమాట. స్కూల్లో వేసినప్పుడు కూడా ఏ స్కూల్ ఏ స్కూల్ ఏ స్కూల్ స్కూల్ దగ్గరికి వెళ్ళేంతవరకు కూడా ఏ స్కూల్ అనేది తెలియదు. అంటే అన్నీ కూడా హర్షి పాప గురించి అన్నీ కూడా లైఫ్లో అన్నీ కన్ఫ్యూజ్ అనమాట. అంటే పర్ఫెక్ట్ డెసిషన్ అనేది ఉండదు అనిపిస్తుంది. నా లైఫ్లో ఇది ఒక్కటి పర్ఫెక్ట్ అయిన డెసిషన్ అని నాకు అనిపించింది అనమాట హర్షి పాపలో. ఎందుకంటే ఆడపిల్లకి ఎడ్యుకేషన్తో పాటు పక్కన కూడా కొన్ని కొన్ని అదర్ ఇవి కూడా ఉండాలన్నమాట. ఎందుకంటే ఓన్లీ ఎడ్యుకేషన్ ఒక్కటే కాదు, చదువుకొని ఇంట్లో ఉంటే ప్రతి ఒక్క టాలెంట్ అనేది అమ్మాయికి ఉండాలి. అది నా ఒపీనియన్ అనమాట. ఇంకా హర్షి పాప కన్నా కొంచెం బాగా చదువుకొని కొంచెం బాగున్నా కూడా ఖచ్చితంగా నేను కూడా బ్యూటీషియన్ కోర్స్ అనేది హర్షి పాప నేర్పియాలనేది అనుకుంటున్నాను.
స్టిల్ ఇప్పుడు కూడా ఐబ్రోస్ అనేది థ్రెడ్ అనేది చేస్తుంది. అండ్ నాకు అప్పర్ లిప్ చిన్న థ్రెడ్ కూడా చేస్తుంది అనమాట హర్షి పాప. దానికి అన్నీ కూడా ఇంట్రెస్ట్ అనమాట. ఎందుకంటే మల్టీ టాలెంట్ టాలెంట్ లాగా ఉండాలి అనేసి నేను నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మాయి అంటేనే అంటే ఒక్క వర్క్ మీద ఆధారపడి ఉండకూడదు ఆ అమ్మాయి అనేది. ఎందుకంటే ఎవరికి ఎలా టైం ఉంటుందో మనకు తెలియదు, ఏ ఏ టైంలో ఎలా మార్పులు జరుగుతాయో కూడా తెలియదు. కాబట్టి అంటే ఈ పని తప్ప వేరే పని రాదు నాకు అనే ఇదిగా ఉండకూడదు అనమాట ఆడపిల్ల అనేది. ప్రతి ఒక్క పని కూడా ఇంట్లో పని అంటే ఆడపిల్ల సహజం అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా వర్క్ చేసుకోవాల్సింది. ఈ పని కాకోకుండా అంటే బతకడానికి ఇదొక అంటే ఎడ్యుకేషన్ అనేదే కాదు, వేరే వేరే థింగ్స్ కూడా మనం ఖచ్చితంగా ఆడపిల్లలకి నేర్పించాలి. ఎందుకంటే ఇవే అన్నమే పెడుతుందంటే చదువే అన్నం పెడుతుంది అనేది కాదు, ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే ఇప్పుడు నాకు చదువు లేదు, బ్యూటిషియన్ కోర్స్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను పార్లర్లో మేకప్స్కి అవి ఇవి వెళ్తూ ఉంటాను అంతే అనమాట. ఎందుకంటే ఆడపిల్లలకి ప్రతి ఒక్క టాలెంట్ అనేది కూడా మనం నేర్పించాలి, అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి అనమాట. మనకి ఇంట్రెస్ట్ ఉందని వాళ్ళ మీద పెట్టి దుద్దడం కాదు. ఇంకా అంతే అనమాట. హర్షి పాప చాలా క్యూట్గా అనిపించింది నాకైతే నిజంగా. హర్షి పాప ఎట్లుందో లేదా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు నా వీడియో కానీ నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Thank for watching. Take care, bye. Please like చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.